ప్రశాంతంగా ముగిసిన వినాయక నిమజ్జనం శోభాయాత్ర. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని శంకర్ నగర్ రాకస్పేట్లో గణపతి నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. తొమ్మిది రోజుల పాటు మండపాలలో కొలువుదీరి అశేష పూజలు అందుకున్న వినాయకులు నిన్న రాత్రి ప్రశాంతంగా నిమజ్జనం ముగిసింది. Bodhan sub collector Vikas Mahota, municipal chairperson Thumu Padma Sharath Reddy నిమజ్జన శోభాయాత్రను ప్రారంభించగా పురవీధుల నుండి శోభాయాత్ర సాగుతూ నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. శోభాయాత్రకు బోధన్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నిమజ్జనం ప్రశాంతంగా ముగియడంతో అందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
మాయదారి మల్లేశ బాబలు మాయదారి మల్లేశ.
ఊరేగింపుగా అందరూ సామరస్యంగా అందరు కలుపుకొని పిల్లలు, జల్లలు, పెద్దలు అందరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆడపడుచులు, అక్కలు అందరు కూడా మంచిగా పండుగ వాతావరణం తొమ్మిది రోజులు సంబరంగా జరుపుకుంటారు. మళ్ళీ మళ్ళీ ఎవ్వరికి ఏ భేదాలు లేకుండా అన్నదమ్ముల లెక్క అందరూ మంచిగా ఉంటాము. మేము ప్రతి సంవత్సరం కూడా పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము. కాబట్టి మా విలేజ్ నిదర్శనం తీసుకో ప్రతి గ్రామంలో కూడా ఇట్లా జరుపుకోవాలా. మా దగ్గర ముస్లిం కూడా సోదరులు కూడా మాకు సహకరిస్తారు. మా దగ్గర ఎసుంటి లొల్లీలు కావు. మా దగ్గర అందరు సహకరిస్తారు. మా దగ్గర కులమత భేదాలు లేకుండా అందరం కూడా ఒకటే ఉంటాం మాకు అందరం. కాబట్టి జై శ్రీరామ్, గణేష్ మహారాజ్కి జై.
నవ్వులుగా గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. పూల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పుట్టలేక జన్మ, ఈ తెలంగాణ మట్టికి నీవమ్మ జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణ
గబురంగ తిరిగి నీవు గడపలు దాటుతుంటే.
ఈ గణేష్ ఉత్సవాన్ని మనము నిన్న ఏదైతే శక్కర్ నగర్ అండ్ రాకాస్పేట్ నుంచి భీమునిగుట్ట అండ్ రామాలయం నుంచి మనము ఈ గణేష్ శోభాయాత్రను మన సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిన్న ప్రారంభించుకోవడం జరిగింది. అయితే నైట్ అంతా మన పోలీస్ శాఖ వారు, అదేవిధంగా మన మున్సిపల్ శాఖ వారు మరియు మా రెవెన్యూ శాఖ వారు అందరి సహకారంతో నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయిన ఏదైతే శోభాయాత్ర ఉందో ఇప్పుడే మన పసుపువాగు దగ్గర, అదేవిధంగా శక్కర్ నగర్ బావి దగ్గర చాలా ప్రశాంతంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు ఏదైతే లెవెన్త్ డే రోజు మనము బోధనలో నిర్వహించుకునే ఏదైతే శోభాయాత్ర ఉందో దానికి కూడా మన వివిధ మండపాల భక్తులందరూ, అదేవిధంగా సార్వజనిక్ గణేష్ మండలి వారు, అదేవిధంగా వివిధ శాఖ వారి ఆధ్వర్యంలో రేపు కూడా మనము ఈ శోభాయాత్రను నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రశాంతంగా నిర్వహించుకోవడానికి అందరూ మండపాల భక్తులు, అదేవిధంగా సార్వజనిక కమిటీ వారు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము.